Hi friends, good morning. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఇక ముందు రోజే హౌస్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ పొద్దున్నే లేచి హౌస్ క్లీన్ చేసుకొని దేవుడికి పెట్టాలంటే లేట్ అయిపోతుంది కాబట్టి ముందు రోజే క్లీన్ చేసుకుంటే పొద్దున్నే దేవుడికి అయితే పెట్టేసుకోవచ్చు తొందరగా. ఇక్కడ గ్యాస్ స్టవ్ దగ్గర కొంచెం ఒకసారి ముందు రోజు క్లీన్ చేసినా ఒకసారి అలా క్లీన్ చేసేసుకొని ముగ్గు వేసేసుకున్నాను. అండ్ పొద్దున్న లేవగానే ఇవాళ పొంగల్ పెట్టాలని అనుకున్నాను. దానికోసం పెసరపప్పు బియ్యం అయితే నానపెట్టేసుకున్నాను. ఈ ముగ్గు కూడా నేను గ్యాస్ దగ్గర ఎవ్రీ ఫ్రైడే అయితే వేయను, ఎప్పుడో ఒకసారి అలా వేస్తాను. ఈ దాసాన్ పూలు అయితే మేము మా సైడ్ దాసాన్ పూలు అని అంటామండి, మందార పూలు అంటారు నార్మల్గా బయట అంతా వినేటప్పుడు. ఇవి ఓనర్ అంకుల్ తెచ్చుకుంటూ ఉంటే నేను కూడా తెచ్చివ్వమని చెప్పాను. ఫ్రైడే మెయిన్ పెడితే బాగుంటుంది కదా అని. అలాగే మనకి పారిజాత పూలు, శంకు పూలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అవి ఇవి అన్నీ కలిపి పెడితే చూడటానికి కూడా బాగుంటుంది అని. అండ్ ఇంకా పారిజాతాలు ఉన్నంత వరకు పూలు కొనాల్సిన పని లేదు. ఒక ఫ్రైడే రోజు మనం కొంచెం అమ్మవారికి పూజ చేసుకోవడం బాగా పెట్టుకుంటాం కాబట్టి ఇంకా ఆ రోజు అయితే తెప్పించుకున్నాను. ఇక్కడైతే పొంగల్ పెట్టేసిన తర్వాత ఈ పూజ అన్నీ చేసేసుకుంటున్నాను అనమాట. అమ్మవారికి అయితే అభిషేకం చేసుకుంటున్నాను, శుక్రవారం కదండి. అండ్ ఇది కూడా నేను ఫస్ట్ నుంచి ఏం కాకుండా ఈ మధ్య అయితే స్టార్ట్ చేశాను. అంటే అమ్మవారికి అభిషేకం చేయడం అనేది. అంతకుముందు నార్మల్గా పూజ చేసేసుకునేదాన్ని అనమాట, నైవేద్యం పెట్టేసి. కానీ నైవేద్యం మాత్రం కంపల్సరీగా ప్రతి శుక్రవారం అయితే చేసుకుంటాను. ఇది నాకు తెలిసి మ్యారేజ్ అయినప్పటి నుంచి శుక్రవారం నైవేద్యం పెట్టుకోవడం అనేది అలవాటైపోయింది. ఇక వీలు లేదు, టైం లేదు అంటే ఏదైనా ఫంక్షన్ ఉంది అనుకోండి, అటువంటప్పుడు వీలు కాదు కదా, అలాంటప్పుడు లేదా హెల్త్ బాగాలేనప్పుడు అలాంటప్పుడు ఏంటంటే ఒక కొబ్బరికాయ కొట్టేసుకొని పూజ చేసేసుకుంటాను. లేదంటే ఏదైనా నైవేద్యం చేసి పెట్టుకుంటాను కంపల్సరిగా. అంటే కేసరి కానీ పొంగలి, పాయసము, ఇలా ఒక్కొక్క వారం ఒక్కొక్క నైవేద్యం చేసుకుంటాను అని చెప్పాను కదండి. కొంచెం టైం లేదు అనుకున్నప్పుడు పొంగల్ జోలికి వెళ్ళకుండా ఈజీగా అయిపోయే విధంగా కేసరి ఇవి ఉంటాయి కదా, అవి అయితే చేసేసుకుంటాను అనమాట. అండ్ పూజ పూర్తయిపోయింది, పొంగలి కూడా ఉడికిపోయింది అనమాట. అంటే మనకు పప్పు అది ఉడుకుతుంది కదా, ఉడికిపోయిన తర్వాత ఇక్కడ నేను బెల్లం వచ్చేసి డైరెక్ట్ పొంగల్లో వేయకుండా విడిగా కరగబెట్టుకొని వేసుకుంటాను, అంటే వడగట్టి వేసుకుంటాను అనమాట. ఎందుకంటే దాంట్లో ఏదైనా చిన్న పుల్లలు అవి ఉంటాయి కదా, షుగర్ కేన్వి అవి, అవన్నీ ఉంటే ఫిల్టర్ అయిపోతాయి అని చెప్పేసి ఈ విధంగా కరిగించుకొని ఫిల్టర్ చేసుకొని వేసుకుంటాను. సో బెల్లం అయితే పెట్టేశాను ఇక్కడ. ఈ పొద్దున్నే హడావిడిగా ఉంటుంది కదండి, పిల్లలకి వాటర్ బాటిల్స్ ఫిల్ చేయడము, అలాగే మధ్యలో కాఫీలు, పాలు ఇవన్నీ కూడా హడావిడిగా అయిపోతూ ఉంటుంది.
అండ్ మెయిన్ శుక్రవారం నాకు ఇంకా హడావిడిగా అనిపిస్తూ ఉంటుందండి అటు ఇటు. దాని తర్వాత ఇక అమ్మవారికి అభిషేకం చేసుకున్నాను కదా, అవి ఫస్ట్ ఇట్లా ఒక బౌల్లో వేసేసుకొని తీసుకెళ్ళి ఆ చెట్లు అంటే చెట్లు ఉంటాయి కదా వాటిల్లో వేసేస్తాను. మళ్ళీ ఎక్కడంటే అక్కడ వేయకూడదు కాబట్టి ఫస్ట్ అలా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుంటాను. పూజ అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి చెట్టులో వేసేస్తాను అనమాట. సో ఇక్కడ పూజ అంతా అయిపోయి ఇవన్నీ అయ్యే లోపల పొంగల్ కూడా అయిపోయింది. ఇక జాగరి కరిగించుకున్నాను కదా, అవి కూడా వేసేసాను. చూడండి ఇందా చెప్పినట్టు మధ్యలో ఈ కాఫీలు, ఈ వాటర్ బాటిల్స్ ఫిల్ చేయడం, వీళ్ళకి ఏదో ఒక డ్రెస్ తీసి పెట్టడం ఇలా. అండ్ ఫ్రైడే కాబట్టి ఈరోజు సివిల్ డ్రెస్. మా వాడు రెడీ అయిపోయిన తర్వాత మెల్లగా ఫోన్ దగ్గరకు వస్తా అన్నాడు, కాసేపు చూసుకుంటాను అనేసి. అందుకే నవ్వుతా అన్నాను అక్కడ. ఇక వాడైతే పొంగలి నేను బ్రేక్ఫాస్ట్కి తినేస్తా అని చెప్పాను కదా, వాడు తిండు. వాడికైతే ఇడ్లీ చట్నీ వేసి ఇచ్చేసాను, మ్యాంగో చట్నీ ఉంటే. ఇవన్నీ అయ్యే లోపల పొంగలి కూడా అయిపోయిందండి. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేస్తే ముందు పూజకి పూర్తయిపోతుంది పొంగలైనా. కానీ కొంచెం మంచు ఉండడం వలన లేట్ అవుతా ఉందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అలానే లేట్ అయిపోతుంది. లేదంటే ముందు పూజ పూర్తి చేసుకుంటాను నేను నార్మల్గా కూడా, దాని తర్వాతే కాఫీలు ఇవన్నీ. ఇవాళ కొద్దిగా అదే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అవ్వడం వల్ల అన్నీ లేట్ అవుతా వచ్చి గందరగోళం అయిపోయిందనమాట అన్నీ ఒకేసారి పట్టడం వల్ల. ఇక ఇంట్లో పూజ చేసుకున్నాక ఆ రోజే కాలభైరవాష్టమి, నేను టెంపుల్లో కాలభైరవ స్వామి వీడియో కూడా షార్ట్ ఒకటి పెట్టాను. రెడీ అయిపోయిన తర్వాత గుడికి వెళ్తున్నాను, దీపం పెట్టుకొని వద్దాము అని. నేనేమి ఏమిటంటారు గుమ్మడికాయ దీపము ఇవన్నీ ఏం పెట్టలేదండి, నార్మల్గా దీపం పెట్టుకొని వద్దాము, తెలియకపోతే సరే తెలిసింది కాబట్టి పెట్టుకొని వద్దాము అన్నట్టు గుడికైతే వెళ్ళాను. ఈ మధ్య ఈ సోషల్ మీడియా వల్ల కొన్ని మంచి విషయాలు తెలుసుకుంటూ ఉన్నారు, తెలుసుకొని వాళ్ళకు చేయగలిగింది చేస్తూ ఉన్నారు. కొంతమంది ఓవర్గా వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. ఎనీవే మంచిగా తెలుసుకొని వాళ్ళ పరిధిలో చేసుకుంటే ఓకే, ఏది మనకు మించి పోకూడదని నా ఫీలింగ్ అండి. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. Thank you.